ప్రేమన్నాడు, ఆ తర్వాత పెళ్ళన్నాడు, మాయమాటలతో ట్రాప్ చేశాడు. అంతా నిజమని నమ్మిన యువతిని రాష్ట్రాల సరిహద్దుల్నే దాటించేశాడు. నవమాసాలు మోసిన తల్లి నవమాసాలుగా తన బిడ్డ కోసం చేస్తున్న పోరాటం ఎట్టకేలకు ఫలించింది. మిస్టరీగా మారిన యువతి మిస్సింగ్ కేసును ఛేదించిన బెజవాడ పోలీసులు కేటుగాడిని కటకటాల్లోకి నెట్టారు. పాపను అమ్మ దగ్గరకు క్షేమంగా చేర్చారు. క్రైమ్ థ్రిల్లర్ని తలపించే ఈ స్టోరీ ఒకసారి చూద్దాం.
9 నెలల సుదీర్ఘ విచారణ తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన యువతి మిస్సింగ్ కేసు సుఖాంతమైంది. అదృశ్యమైన తేజస్వినిని సేఫ్గా ఇంటికి చేర్చారు పోలీసులు. యువతిని ట్రాప్ చేసి తీసుకువెళ్లిన కేటుగాణ్ణి కటకటాల్లోకి నెట్టారు. అంతేకాదు, ఆ నీచుడి నికృష్టపు వ్యవహారాలన్నీ బయటికి తీస్తున్నారు. ఇక ఈ మిస్సింగ్ కేసులో బిగ్ ట్విస్ట్ ఇస్తూ తనను అంజాద్ బెదిరించి తీసుకువెళ్లాడంటూ మాచవరం పోలీసులకు ఫిర్యాదు చేసింది తేజస్విని. దీంతో అంజాద్ పై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. విజయవాడలో హోటల్ మేనేజ్మెంట్ చదువుతున్న తేజస్విని అదృశ్యమైన వార్త గతేడాది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. బిడ్డ కోసం ఆమె తల్లి ఎంతో వెతికింది. ప్రయత్నాలు ఫలించక ఎంతో ఆవేదన చెందింది. పోలీసుల కాళ్లా వేళ్లా పడింది. దర్యాప్తు చేపట్టిన ఖాకీలు గాలిస్తూనే ఉన్నామంటూ ఆ తల్లికి చెబుతూ వచ్చారు. అయితే ఆమె ఇటీవలే నేరుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి ఫిర్యాదు చేయడంతో ఈ క్రైమ్ స్టోరీలో స్పీడ్ పెరిగింది. పవన్ ఆదేశాలతో స్పెషల్ టీంను రంగంలోకి దింపిన పోలీసులు యువతీ యువకుల ఆచూకీని కనిపెట్టారు.
నా బిడ్డ 9 నెలల నుంచి కనిపించట్లేదు. 2 రోజులు దాటితేనే ఇంక దొరకదని చెప్తారు, మర్చిపోండి మీ బిడ్డనని చెప్తారు ఉన్నత పోలీసు అధికారులు. అలాంటిది 9 నెలలు అయిపోతే దొరుకుద్దా లేదా అనేది నా గుండె ఇలా కొట్టుకుంది. ఆ తల్లి ఏడుపు గుండె వేదన పెట్టేసింది. కమిషనర్ గారితో మాట్లాడాను. 9 నెలలు దొరకని బిడ్డ 9 రోజుల్లో దొరికింది. నేను ఈ 9 రోజులు నవరాత్రులాగా అయిపోయినాయి నాకు. ఆ బిడ్డ దొరుకుద్దా లేదా, తల్లిని ఒకటే వేడుకున్నా. తల్లి ఒక ఇంట్లో పెంచిన ఆడబిడ్డ ఎటు వెళ్ళిపోయిందో తెలీదు, ఆ బిడ్డ దొరికే వరకు చూడు తల్లి అని చెప్పి ప్రతిరోజు రాత్రి ప్రార్థించాడు.
జమ్మూలో ఉన్నానని యువతి లొకేషన్ పంపడంతో మంగళవారం వారిని అదుపులోకి తీసుకున్నారు. తేజస్వినిని సేఫ్ గా తల్లికప్పగించిన పోలీసులు నిందితుడు అంజాద్ ను కటకటాల్లోకి నెట్టారు. తేజస్విని సేఫ్ గా ఇంటికొచ్చినా విచారణలో అంజాద్ వ్యవహారమే పోలీసులను విస్తుపోయేలా చేసింది. గతంలోనూ ఓ యువతిని ఇలాగే ప్రేమ పేరుతో ట్రాప్ చేసి తీసుకువెళ్లిన అంజాద్ ఆమె తల్లిదండ్రులు అలర్ట్ కావడంతో పోలీసులకు దొరికిపోయాడు. అయినా తన తీరు మార్చుకోక ఇన్స్టాలో ప్రేమ పేరిట తేజస్వినిని ట్రాప్ చేశాడు. గతేడాది అక్టోబర్లో విజయవాడ నుంచి నేరుగా హైదరాబాద్, అట్నుంచి కేరళ, బెంగళూరు, మహారాష్ట్ర, అక్కడి నుంచి జమ్మూకు తీసుకువెళ్లాడు. అంజాద్ వ్యవహారం అనుమానాస్పదంగా కనిపించడంతో తల్లికి ఇన్స్టా ద్వారా మెసేజ్ చేసింది తేజస్విని. 9 నెలలుగా తన కుమార్తె కోసం గాలిస్తున్న తల్లి శివకుమారి ఇటీవలే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు తన బాధ చెప్పుకుంది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు వాళ్ళిద్దరూ జమ్మూలో ఉన్నట్లు గుర్తించి విజయవాడకు రప్పించారు.
అందరికీ సపోర్ట్ చేసిన అందరికీ నమస్కారం అండి. నా బిడ్డని ఈరోజు నేను సజీవంలో చూస్తున్నానంటే అంత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దయేనండి. ఎందుకంటే ఆయన నాకు ఇచ్చిన ఒక అర్జీ మేరకు ఆయన నన్ను చాలా ఎక్కువగా స్పందించి నా యందు న్యాయం చేశారండి. నా పిల్ల సేఫ్గా వచ్చిందండి. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరు పోలీసు డిపార్ట్మెంట్ మొత్తం వచ్చి కదిలి వచ్చి ఆ సారు ఒక మాట మీద ఈరోజు మా పిల్లని తీసుకొచ్చి మాకు నిలబెట్టారండి. ఇంకొన్ని రోజులు అయితే పిల్ల ఉంటుందో లేదో కూడా మాకు ఇది లేదండి. కాకపోతే ఏంటంటే నాలాంటి బాధ ఏ తల్లికి రాకూడదు అని చెప్పి సారు కూడా కొంచెం అది ఆ కేసుని అంత ఇదిగా తీసుకొని నా బాధ అనేది తీర్చారండి. నిజంగా ఎంతో రుణపడి ఉంటానండి. అలాగే సార్కి మొత్తం క్రైమ్ బ్రాంచ్ శివాజీ సార్కి, సిపి సార్కి, గుణా సార్కి, కేకే సార్కి, ముఖ్యంగా కేకే సార్ అండి. డే 1 నుంచి మమ్మల్ని చాలా ఆయన ఒక పర్సనల్గా అప్పచెప్పిన ఒక కేసు కింద తీసుకొని డే 1 నుంచి ఈ చివరి వరకు కూడా స్టిల్ ఈ రోజు కూడా నన్ను ఆయన ఎలా ఉందమ్మా పాప అని కూడా అడిగి నన్ను పరామర్శించిన సందర్భాలు అదంతా ఒక పవన్ కళ్యాణ్ సార్ వల్లే ఇదంతా జరిగిందండి.
ఇలాంటి మోసాల్లో ఆరితేరిన అంజాద్ అటు తల్లిదండ్రులను ఇటు పోలీసులను ముప్పు తిప్పలు పెట్టాడు. తమ ఆచూకీ తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. హైదరాబాద్ వెళ్లాక ఇద్దరి ఫోన్లని, తేజస్విని ఒంటిపై ఉన్న ఇయర్ రింగ్స్ ని అమ్మేశాడు. తెచ్చుకున్న డబ్బులు మొత్తం ఖర్చు చేశాడు. ఆర్థికంగా భారమవుతూ ఉండడంతో ఉద్యోగం పేరిట తేజస్వినిని రాష్ట్రాలు తిప్పుతూ వచ్చాడు. ఆమె చేతికి మొబైల్ ఫోన్ ఇవ్వకుండా జాగ్రత్త పడ్డాడు. ఇక అంజాద్ బెదిరింపులను, వేధింపులను భరించలేక చివరకు ఎలాగోలా తన సోదరికి ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసింది తేజస్విని. అలా విషయాన్ని తల్లికి తెలిసేలా చేసింది. దీంతో అంజాద్ ను ట్రేస్ చేయడం పోలీసులకు ఈజీ అయింది.
అమ్మాయి అక్కడి నుంచి ఒక ఆమె ఉన్నటువంటి లొకేషన్ని పెట్టింది. అక్కడ నన్ను బెదిరిస్తున్నాడు, పెళ్లి చేసుకోమని బెదిరిస్తున్నాడు, లేకపోతే చంపుతానని అంటున్నాడు అని ఆ విధంగా ఆమె మెసేజ్ పెట్టింది. ఆ మెసేజ్ని మేము ఇమీడియట్గా ఆ మెసేజ్ రావడం, ఆ మెసేజ్కి వాళ్ళు మాకు పంపించడం, మేము కూడా బ్యాక్ ఎండ్లో ఆ మెసేజ్ ఓన్లీ మెసేజ్ ఒకటి ఉంటే సరిపోదు, మేము కూడా టెక్నికల్గా సైబర్ క్రైమ్ వాళ్ళు మేము కూడా టెక్నికల్గా దాని మీద అంతా మన అన్ని వివరాలు క్షుణ్ణంగా తెలుసుకుని ఇమీడియట్గా మన సిపి గారు సహకారంతో ఇమీడియట్గా అక్కడ జమ్మూలో ఉన్నటువంటి పోలీసుని అలర్ట్ చేయటం, వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టడం, మా టీం ఇక్కడి నుంచి వెళ్ళడం, ఆ టీం మళ్ళీ తీసుకురావడం, ఇప్పుడు విచారణ అనేది ఇంకా జరుగుతూ ఉంది.
అంజాద్ లాంటి వారితో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు పోలీసులు. ప్రలోభాలకు, మాయమాటలకు లొంగి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని, తల్లిదండ్రులకు కన్నీళ్లు మిగిల్చొద్దని సూచిస్తున్నారు.
చదువుకునే టైంలో ఈ విధంగా మన తల్లిదండ్రులు మన మీద ఎంతో నమ్మకంతో మనల్ని బాధ్యతగా ప్రవర్తించాలి సమాజంలో అనేటువంటి ఉద్దేశంతో తల్లిదండ్రులు మన మీద నమ్మకంతో మనల్ని చదివిస్తారు. కానీ మనం ఆ చదువుకునే క్రమంలో మన జీవితాన్ని మనం నాశనం చేసుకునే విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువతి యువకులు ఎవరూ కూడా ప్రవర్తించకూడదు. ఆ విధమైనటువంటి కేసులు చాలా కేసుల్లో ఈ విధంగా ఎక్కువ ఈ ప్రేమ కోణాలు మనకి ఎక్కువ కనబడుతున్నాయి.
మొత్తానికి 9 నెలల సుదీర్ఘ విచారణ తర్వాత తేజస్విని ఇంటికి చేరడం ఆ ఫ్యామిలీలో ఆనందాన్ని నింపింది. ఆమె లాంటి యువతను అలర్ట్ చేసింది.